శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? బ్రేక్ఫాస్ట్లు, పిల్లలకి లంచ్ బాక్స్లు అన్నీ అయిపోయాయి అనుకుంటాను. ఇంకేంటి, నేనైతే ఇంకా ప్రస్తుతం బయలుదేరలేదు, ఇక్కడే ఉన్నాను. మా పెద్ద అబ్బాయి అస్సలు ఒప్పుకోవడం లేదు, ఇవాళ వెళ్ళిపోవాలి. అసలు రిజర్వేషన్ కూడా చేయించుకొనివ్వలేదు, టికెట్స్ ఉన్నాయి, అందుకని ఇంకా పెండింగ్లో పడింది. మా వారితో చెప్తే పోనీ వాళ్ళు అంత గొడవ చేస్తుంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ ఇప్పుడేం కదలవు కదా, ఉండు పర్వాలేదు, అడ్జస్ట్ అయిపోయాము మీ నాన్నగారు నేను చూస్తానులే అంటున్నాను. వాడేమో అమ్మ ఇన్నాళ్ళకి వచ్చావు వెళ్ళిపోతావా వెళ్ళిపోతావా అని అసలు ఒప్పుకోవడం లేదు. అది సంగతి అండి. ఇంకేంటి, ఏం చేస్తున్నారు? అది రేపు విజయలక్ష్మి గారు లొకేషను నెంబరు అన్నీ ఇమ్మన్నారు, రేపు తప్పకుండా ఇస్తాను. విజయలక్ష్మి గారు తప్పకుండా మీరు రండి, మిగతా వాళ్ళు ఇంకోసారి కలుద్దాం అన్నారు. నేను నెంబర్ పెడతాను, మా అబ్బాయి నెంబరు. మీరు వాళ్ళది వారాసిగూడ బౌద్ధ నగరు, మీరు దగ్గరికి వచ్చినప్పుడు చెప్పడం జరుగుతుంది లొకేషన్ అది. ఇంకేంటండి సంగతులు? ఇప్పుడు మన మీద మనకి ఎవరి మీద కోపం వస్తుంది అనుకోండి, ఇమీడియట్గా మనుషులం కదా, మన హర్ట్ చేసిన వాళ్ళని కానీ మన నష్టపరిచిన వాళ్ళని కానీ ఎవరినైనా మనం తిట్టుకుంటాం. తిట్టుకుంటే కానీ మళ్ళీ తర్వాత ఇంకా మర్చిపోయి వదిలేస్తాం. కొంతమంది వదలరు, అలా తిట్టుకుంటూనే ఉంటారు. అయితే నిన్న జలంధర్ గారు చెప్పింది కూడా, మనం తిట్టుకోకుండా వాళ్ళకి పోన్లే అనుకుంటే అనుకున్నారు అని వాళ్ళకే పోనీ వాళ్ళనే బాగుండి అని మనం వాళ్ళని గురించి మంచిగా అనుకుంటే మనకి పదింతలు మంచి జరుగుతుంది. మనం బాధ పెడితే నేను ఎప్పుడు అయినా చెప్తాను కదా, ఆవిడ చెప్పడం మాట ఎలా ఉన్నా కాలానికి వదిలేయాలి. మనం వాళ్ళకి మనం క్షమించినా ఒక తప్పును ఎప్పుడు భగవంతుడు హర్షించడు, అది భగవంతుడి పని. నేను ఆవిడ నేను మాట్లాడుకున్న మాటల్లో కూడా వచ్చిన మాట ఇదే. అందుకని ఎవరు కూడా ఎవరి మీద కోపంతో ఎవరిని తిట్టుకోకండి. ఒక నిమిషం బాధపడ్డం, వదిలేయడం, దాన్ని పదే పదిలో మనసులో ఉంచుకుని తరచూ వాళ్ళని తిట్టేసుకుంటూ ఉండడం అది. నేను కూడా అప్పటికప్పుడు బాధపడతాను కానీ వదిలేస్తాను తర్వాత. అప్పుడు మాత్రం ఏదైనా మాట తేడా వచ్చినా నచ్చకపోయినా కాసేపు బాధ అనిపిస్తుంది నాకు చాలా. తర్వాత ఇంకా నేను వాళ్ళని మైండ్లో ఉంచుకొని ఇంకా వదిలేస్తాను. మా పిల్లలకు కూడా అదే చెప్పాను మొన్న, వాళ్ళు విన్నారు, వాళ్ళకు కూడా ఏదైనా చెప్తాను, ఎవరిని మనం ఏమనుకోవద్దు, కాలానికి వదిలేసేయాలి, భగవంతుడు పని అది, మన పని కాదు. ఎందుకంటే మనం క్షమించినా తప్పుని భగవంతుడు క్షమించాడు కాబట్టి అందుకని వదిలేసేయండి, మీరు అలా అనుకోవద్దని. వాళ్ళు ఇంకా యూత్ కదా, కొంచెం బ్లడ్ ఇదిగా ఉంటుంది, ఆవేశంగా ఉంటుంది మనకన్నా. కానీ అలా మార్చుకోండి, వే ఆఫ్ థింకింగ్, మీ థింకింగ్ మార్చుకోండి, ఎవరి మీద అలా ఉండొద్దని. మీ అందరికీ కూడా ఇదే చెప్తున్నాను, ఆవిడ చెప్పింది కూడా ఇదే. వద్దు, అలా వదిలేసేయండి, వాళ్ళే బాగుండాలి అని అనుకోండి, మీకు ఇంకా చాలా మంచిగా ఉంటుంది మీకు అంతాను అని చెప్పారు. మీరందరూ కూడా ఇలా పాటించండి. అది తర్వాత ఇంకా 10 రోజులు అన్ని ప్రాంతాల్లోనూ కూడా చలి ఎక్కువగా ఉందంటున్నారు. కొంచెం పొద్దున్నప్పుడు మాయిశ్చరైజర్లు అలాంటి వాళ్ళు వాడేవాళ్ళు వాడండి, లేదా మనం పాల మీద కొంచెం మేగడ కడుతుంది కదా, ఆ మేగడ కొంచెం తీసుకుని అది శుభ్రంగా స్నానానికి ముందు మొహానికి, చేతులకి అన్నిటికీ రాసేసుకుని ఒక 5 నిమిషాలు ఉండి స్నానం చేసినా కూడా మొహం మెరుపుగా ఉంటుంది. ప్రత్యేకించి క్రీములు అన్నిటికన్నా కూడా, ఎందుకంటే అవి ఎంత మంచి ప్రోడక్ట్స్ అయినా కూడా కెమికల్స్ ఏదో ఒకటి కలుపుతారు. ఇది మంచిదే కదా పాలమీగడ, మనకి ఇంట్లో ఉంటుంది రెడీగా. ఇప్పుడు పాలు కాచగానే ముందు కాసేపు దాన్ని చల్లారగానే మీగడలా వస్తుంది కదా, అది రాసుకోండి, చాలా బాగుంటుంది. అందులో ఒప్పుకున్న వాళ్ళు శనగపిండి కలుపుకు రాసుకుంటే ఇంకా మెరుపుగా ఉంటారు. కనీసం ఇది రాసుకుంటే పగిలిపోయి అలా ఉండదు. అందుకని పాలమీగడ రాసుకోండి. ఇదేంటి, నేను ప్రస్తుతం ఇక్కడి నుంచే వీడియోలు చేస్తున్నాను, అది సంగతి. మీ అందరూ కూడా నిన్నంతా చాలా ఫేవరిష్గా అనిపించిందండి. మొన్న 2 రోజులు వరుసగా తిరిగేశాం కదా, చాలా భారంగా జ్వరం వచ్చినట్టు అయిపోయింది. ఇవాళ తేలిగ్గానే ఉంది. అది సంగతి. మీ అందరి ఉద్దేశాలు, అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. నేను మళ్ళీ నా ప్రోగ్రాం చెప్తాను. రేపైతే మా అబ్బాయి ఫోన్ నెంబర్ ఇస్తాను. మీరందరూ కూడా రాదలుచుకున్న వాళ్ళు, కలవదలుచుకున్న వాళ్ళు ఎవరైనా మీ వీలుని బట్టి రావచ్చు. తప్పకుండా మోస్ట్లీ welcome. ఉంటాను మరి. కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందామా? మీ స్నేహితురాలు Vijaya Pannala.